నా పేరు raffi అండి, నేను ఫిలిం డైరెక్టర్ని. అయితే మొన్న గద్దర్ జయంతి నాడు గద్దర్ పేరు మీద నంది జాగలో గద్దర్ అని చెప్పి నంది అవార్డ్స్ ఇద్దామని ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటించారో అది చాలా ఆహ్వానదగ్గ విషయము, అభినందనీయం కూడా. కానీ గద్దర్ ఖ్యాతిని మనం గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఆ గద్దర్ అవార్డుని కొద్దిగా రిస్ట్రిక్ట్ చేయాలి. మొత్తం సమూహానికి మొత్తం కామన్గా చేసేయకూడదు. గద్దర్ అడుగుజాడల్లో నడిచే కళాకారులకు కళారూపానికి సత్కరించడానికి పబ్లిక్ని చైతన్యపరిచే పాటకు కానీ, లేకుంటే రాసిన రచయితకు కానీ, లేకుంటే అలాంటి జానర్ సినిమాకి రిస్ట్రిక్ట్ చేస్తే గద్దర్ గౌరవం పెరుగుతుంది. అదే మనం దాన్ని డైల్యూట్ చేసి ప్రతి డిపార్ట్మెంట్కి ప్రతి దానికి మనం గద్దర్ అవార్డు అంటే అది సముచితంగా ఉండదనేది నా విశ్వాసం. కాబట్టి ప్రస్తుతం ఏంటంటే అవార్డుల మీద దృష్టి కంటే కూడా ప్రభుత్వాలు ఆల్రెడీ గత ప్రభుత్వం పదేండ్లు ఒక డికేట్ వేస్ట్ చేసేసింది. మేము ముందు నుంచే ఏం భావిస్తున్నామంటే ఇప్పుడు పరిశ్రమ ఎదిగే ఉన్నది, పరిశ్రమకు వనరులు కూడా అవసరం లేదు. ఏదైతే తెలుగు సినిమా పరిశ్రమ ఉన్నదో అప్పట్లో మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఏ ప్రోత్సాహకాలు ఇచ్చి డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఎలా అయితే సహకరించిండ్రో, తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కెసిఆర్ గారు కూడా అలాగే చేస్తారని మేము నమ్మినాము. మా సంస్థ ఆధ్వర్యంలో మేము కొన్ని ప్రతిపాదనలు కూడా ఇచ్చినాము, వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కానీ ఇప్పటివరకు ఏదీ జరగలేదు. కాబట్టి కాలయాపన జరిగింది. ఎంతోమంది కళాకారులు, అట్టడుగున ఉన్న కళాకారులు, గ్రామాల్లో ఉన్న కళా సంపద ఎక్కడికక్కడే పరిమితమైపోయి ఉన్నది. అయితే ముందు నుంచి మేము చెప్పినట్టు ఒక ప్రత్యామ్నాయ సమాంతర Telangana cinema policy, Telangana cinema industry స్థాపిస్తే కింది కింద ఉన్న కళాకారులు, భూమిపుత్రులకు అవకాశాలు దొరికే ఆస్కారం ఉంటుంది. అలాగే నిర్మాణ రంగం వైపు ఇక్కడున్న పారిశ్రామికవేత్తలు నిర్మాణం వైపు రావాలంటే వాళ్ళకు కూడా కొన్ని వర్క్షాప్లు పెట్టించి సినిమా బిజినెస్ గురించి అవగాహన కల్పిస్తే కొన్ని సినిమాలు కూడా నిర్మాణం అవుతాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను వెండితెర మీద తెలంగాణ కళాకారులతోని తెలంగాణ నిర్మాతలు తెలంగాణ ప్రదేశంలో చిత్రీకరించే సినిమాలకు ప్రత్యేక రాయితీలు, ప్రోత్సాహకాలు, పన్ను మినహాయింపులు ఇచ్చి కొంతవరకు ప్రొడక్షన్ అయినాక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా కో ప్రొడక్షన్ చేసి, ఎట్లయితే సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్ఎఫ్డిసి ఉందో అలా కో ప్రొడక్షన్ చేసి ఆ సినిమాలకు ఓనప్ చేసుకుంటే ఆ సినిమాలకు ఉన్న థియేటర్స్లో ఒక రెండు షోలు కేటాయించి ప్రోత్సహిస్తే అప్పుడు ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, కళాకారులకు కూడా అవకాశాలు దొరుకుతాయి, ఇక్కడ కూడా ఒక నిర్మాణ రంగం డెవలప్ అవుతుంది. కాబట్టి దానికి తక్షణమే ఒక ఇన్స్టిట్యూటు, ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము, ఒక నిర్మాణ సంస్థకు ఒక చేయూతనిచ్చే ఎఫ్డిసిని మనము ఇమీడియట్గా దాని మీద ఆ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఒకవేళ ఈ చర్యలు తీసుకొని సమాంతర తెలంగాణ సినిమా పరిశ్రమ స్థాపిస్తే అప్పుడు తెలంగాణకు తెలుగు సినిమా పరిశ్రమ ఉంటుంది, ఈ తెలంగాణ సినిమా పరిశ్రమ ఈ రెండు కూడా ప్యారలల్గా ఎదుగుతాయి, ప్రపంచ ఖ్యాతి దొక్కు దొరుకుతుంది. ఈ తీసిన సినిమాలకు ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి కూడా గవర్నమెంటే చొరవ తీసుకొని ఎంట్రీస్ ఇస్తే తెలంగాణ ఖ్యాతి పెరుగుతుంది అనేది ఇదంతా మా విజన్. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా దీని గురించి ఆలోచన చేసి ఈ నిర్మాణానికి ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఇదొక బిజినెస్ స్కీమ్ లాగా గవర్నమెంట్కే ఆదాయం వచ్చే విధానాలు ఎన్నో ఉన్నాయి మాకు. మేము వాటిని కూడా డ్రాఫ్టింగ్ చేసి గవర్నమెంట్కి అప్పచెప్తాము. తక్షణమే దీని గురించి చర్య తీసుకొని అట్టడుగునున్న కళాకారులకు వెండి తెరపైకి వచ్చే మార్గాన్ని సుగమం చేస్తే ఈ గవర్నమెంట్కి ఖ్యాతి గౌరవం ఎల్లకాలం ఉంటుంది అనేది మా సూచన. కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంపై కళాకారులు, సినిమా రంగం అన్నీ కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నది. గత ప్రభుత్వం చేస్తుందని అనుకున్నాం, మేనిఫెస్టోలో పెట్టినప్పుడు చాలా గర్వపడ్డాం. ఎన్నడూ పెట్టని ప్రతిపాదనలు సినిమా డిపార్ట్మెంట్, సినిమా శాఖ కూడా మేనిఫెస్టోలో ఉండడం అంటే చాలా గొప్పదని భావించినాం. కానీ తర్వాత ఏమైంది, వట్టి ప ప్రకటనలకే సరిపోయింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని తక్షణమే దీని గురించి పని మొదలు పెడితే కాలయాపన కాకుండా ఒక ప్రత్యామ్నాయ ఇండస్ట్రీ స్థాపితమవుతుంది. ఇక్కడ ఉజ్వలంగా కళా సంపదకు ఒక వైభవం ఏర్పడుతుంది. కాబట్టి మా విజ్ఞప్తి గవర్నమెంట్కి ఏంటంటే మీరు ఇమీడియట్గా ఒక మీటింగ్ కాల్ఫర్ చేయండి, మా లాంటి వాళ్ళ దగ్గర ఇన్పుట్స్ తీసుకోండి, ఇమీడియట్గా దాన్ని అమలు చేస్తే మేమందరం కూడా మీకు కృతజ్ఞతలుగా మిగిలిపోతాం. Thank you.